N S eight సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పురపాలక శాఖ మంత్రి నారాయణ ఏపీలో రెండు మూడు నెలల్లో మున్సిపల్ ఎన్నికలు జరగనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని కొన్ని మున్సిపాలిటీలో కోర్టు కేసులు ఉన్నాయని, వాటిని నెల రోజుల్లో పరిష్కరించుకునేలా చర్యలు తీసుకుంటున్నామని, త్వరలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తామని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చెప్పారు.
ఈ యొక్క ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసిందనేది ప్రజలకు వివరించాలనేది తెలుగుదేశం కార్యకర్తలందరికీ, రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరికీ ఒక దిశానిర్దేశించారు.
చెయ్యి పైకి పెట్టాను.
ఈ నెల కంప్లీట్గా ముప్పై రోజులు ఫీల్డ్లో ఉండి డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఇంటికి పోయి ఈ వన్ ఇయర్లో, అంటే గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ ప్రభుత్వం మీద ఎంతో భారం వేసినా ఆ అప్పుని ఇన్స్టాల్మెంట్ ఇంట్రెస్ట్ కడుతూ ఈ వన్ ఇయర్లో అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఎన్నో ఇబ్బందులున్నా అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎన్డీఏ ప్రభుత్వంతో ముందుకు పోవడం జరిగింది. ప్రజలకి ఏదైనా అవసరమైతే వాటిని కూడా తీరుస్తూ అనేక చేశారు. మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు ప్రభుత్వం రాగానే చేసింది. అంతేకాదు, మూడు నెలల అరియర్స్ ఇస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పి మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంతేకాకుండా వికలాంగులకు ఆరు వేలు చేశారు. అంతేకాకుండా కిడ్నీ పేషెంట్స్ లాంటి వాళ్ళకి పదివేలు చేశారు. బెడ్ మీద ఉండి అటెండర్ సపోర్ట్ కావాల్సిన పదిహేను వేలు చేశారు. ఇవన్నీ ఖజానా డబ్బులుండి కాదు, ఖజానా ఖాళీ, ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం చేసింది కదా గవర్నమెంట్. అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అదేవిధంగా మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తానని మాట తప్పకుండా ఇవ్వటం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల నాలుగు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. రోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా భోంచేస్తున్నారు ఐదు రూపాయలు భోజనంతో. ఎందుకు మూసేసిందో తెలీదు. మా మీద కోపంతో ప్రజల మీద కోపాన్ని చూపించాడు. అయితే ఈ ప్రభుత్వం రాగానే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయటమే కాదు, మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ గారు ముఖ్యమంత్రి గారు యాక్చువల్ శాంక్షన్ చేశారు.
పైకి పట్టుకోండి ప్యాడ్.
కొన్ని అక్టోబర్లోను కొన్ని నవంబర్లోను అవి కూడా ఇనాగ్రేషన్ చేయబోతున్నాం. అదేవిధంగా ఏదైతే ఎలక్షన్స్ మాట ఇచ్చామో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం జిల్లాలో, అది రేపు ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేస్తామని ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. అదేవిధంగా రైతు సోదరులకు ఏదైతే ఇరవై వేలు ఇస్తానన్నామో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వగానే వెంటనే వేసే విధంగా ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చారు. ఈ విధంగా ఖజానా ఖాళీ అయినా అనేక ఇబ్బందులున్నా ఆర్థిక వ్యవస్థను గత ప్రభుత్వం అస్తవ్యస్తం అస్తవ్యస్తం చేసిన ఉదాహరణ నా డిపార్ట్మెంటే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రి ఇదే శాఖకి.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో అమృత ప్రాజెక్టు శాంక్షన్ చేస్తే డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం. ఫస్ట్ ఈ రాష్ట్రంలో మేనిఫెస్టోలు ఏదైతే చెప్పామో తప్పకుండా చేస్తూ వచ్చారు. అందుకనే ప్రతి ఇంటికి కార్యకర్త పోయి ఏం చేసింది చెప్పి వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే తెలుసుకొని మళ్ళీ పార్టీకి తెలియజేసి పార్టీకి ప్రభుత్వానికి తెలియజేస్తే అవన్నీ సాల్వ్ చేస్తామని, ప్రజల మధ్య నాయకులు ఉండాలని ఈరోజు ప్రతి నాయకుడిని యాక్చువల్గా తిరగమన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వీధికి వచ్చాను. ఈ వీధికి వస్తే ఇక్కడ ఈ డ్రైనేజ్ చూపించారు. డ్రైనేజ్ భయంకరంగా ఉంది. పక్కన మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు బిల్డింగ్లు ఉన్నాయి. ఇక్కడ ఉన్న కార్యకర్తలు వాళ్ళందరూ యాక్చువల్గా రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేస్తే ఇది ఒక ఎనభై ఐదు లక్షలు అవుతుందన్నారు. ఆ ఎనభై ఐదు లక్షలు మంత్రిగా యాక్చువల్గా ఎనభై ఐదు లక్షలు శాంక్షన్ ఇస్తాను, ఇమీడియట్గా దాని ఎస్టిమేషన్ పంపిస్తున్నాను. ఈ విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం పార్టీ అధినేత ప్రతి కార్యకర్తని ఇంటింటికి తిరగటం మనటం, ఇంక్లూడింగ్ మంత్రులు, మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ప్రతి ఒక్కరిని, ఎందుకంటే కంటితో చూడాలి, ప్రజలు చెప్పేది మీరు చెవులతో వినాలి, సమస్యలు అక్కడికక్కడ చేయగలిగిన అధికారాలు ఉంటే మీరు చెయ్యండి, చేయలేకపోతే అవి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించండి, అవి సాల్వ్ చేస్తామని ఒక దిశానిర్దేశం ఇచ్చారు. అలా ఈరోజు పరిపాలన రాష్ట్రంలో జరుగుతుంది. ఈరోజు ఇక్కడికి వస్తే చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే బాబ్జీతోనూ కార్యకర్తలతోనూ నేను దాదాపు ముప్పై ఏళ్ళు తిరిగా, ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. చిన్న చిన్న సమస్యలు చెప్పారు. అవన్నీ కూడా యాక్చువల్గా సచివాలయ స్టాఫ్కి ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేసి అవి సాల్వ్ చేయడం జరుగుతుంది.